ఇక మెదక్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక అప్రమత్తంగా ఉండాలని వివేక్ వెంకటస్వామి తెలిపారు. అత్యవసరమైతే తప్ప బయటికి ఎవరూ వెళ్లకూడదని సూచించారు. వరద నివారణ చర్యలు తీసుకుంటున్నామని, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని అధికారులకు మంత్రి ఆదేశించారు. ఇక ఇంజనీర్లు, పోలీస్, రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖల అధికారులు లోకల్గానే ఉండి ప్రజలకి ఎప్పటికప్పుడు వరద ఉధృతి తెలిపి అలర్ట్గా ఉంచాలన్నారు. అధికారులతో ఎప్పటికప్పుడు వరద ఉధృతిపై సీఎం రేవంత్ రెడ్డి చర్చిస్తున్నారని మంత్రి తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో నేడు స్వయంగా పర్యటించి తీసుకోవాల్సిన చర్యలపై సమీక్ష చేస్తానని మంత్రి వివేక్ వెంకటస్వామి తెలిపారు.
జాగ్రత్తగా ఉండండి. మెదక్ జిల్లాలో వర్షాలు భారీగా పడి ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యను తెలుసుకొని వారు చెప్పడం జరిగింది. తొందరగా ప్రజలను అందరినీ కూడా జాగ్రత్తగా ఉండాలి. రిలీఫ్ మెజర్స్ ఏమేమి అవసరమో అన్నీ కూడా కలెక్టర్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా ప్రజలకు అందించాలని చెప్పి వారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. డిస్ట్రిక్ట్ దీంట్లో చొరవ తీసుకొని ఏ హెల్ప్ కావాలన్నా కానీ వారికి అందించేలాగా చేయాలని చెప్పి కోరుతున్నాం.